ఎలా జరుగుతోంది జర్నీ?
అంతా అలా వెళ్ళిపోతుంది.
అలా
అంతా లైఫ్ అంతా జర్నీగానే వెళ్ళిపోతుంది.
జర్నీగానే వెళ్ళిపోతుందా? సో ఫస్ట్ నుండి కూడా, అంటే ఫస్ట్ మీ గురించి తెలుసుకోవాలని ఉంది. పుట్టింది పెరిగింది ఎక్కడ, ఫ్యామిలీ గురించి?
నేనైతే కాకినాడలో పుట్టాను. సో జాబ్ పర్పస్ హైదరాబాద్ వచ్చేసామన్నమాట. వచ్చి ఒక 7-8 ఇయర్స్ అయిపోతుంది.
ఓకే.
ఇంక ఇప్పుడైతే మొత్తానికి హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయాం మొత్తం Family మొత్తం.
Okay. Total family.
ఇంకా అక్కడ ఎవ్వరు లేరు కాకినాడలో.
Okay.
అప్పుడంటే అమ్మమ్మ వాళ్ళందరూ ఉండేవాళ్ళు, పిన్ని వాళ్ళు. నా ఇప్పుడు ఎవరు లేరు అక్కడ, ఎక్స్పైర్ అయిపోయారు అమ్మమ్మ పిన్ని కూడా. సో ఓన్లీ చెల్లుంది, ఎప్పుడైనా దాన్ని చూడడానికి వెళ్తూ ఉంటాను అంతే.
Okay. So sibling only one సిస్టరా?
పిన్ని కూతురు.
ఓకే. Okay.
నా తమ్ముడు ఉన్నాడు, own brother.
Okay. Mummy daddy ఏం చేస్తుంటారు?
డాడీ కరోనాలో చనిపోయారు, ఎక్స్పైర్ అయ్యారు. మమ్మీ అయితే మాతోనే ఉంటుంది.
ఓకే. బ్రదర్?
తమ్ముడు కూడా నాతోనే.
ఓకే.
తమ్ముడికి పెళ్ళైపోయింది. సో యాక్చువల్లీ ఫస్ట్ నాకు చేసేద్దాం అనుకున్నారు మా మమ్మీ, బట్ అప్పుడే కాదు నాకు టైం పడుతుంది, సో తమ్ముడికి చేసే అని చెప్పేసి ఇంకా చేసేసాం అనమాట. కరోనా టైంలో చేసాము. ఇప్పుడు తమ్ముడికి బాబు కూడా ఉన్నాడు.
Okay.
But ఇంకా అలా వెళ్ళిపోతుంది లైఫ్.
ఓకే. సో ఫ్యామిలీ అంతా కూడా ప్రజెంట్ హ్యాపీ.
చాలా.
ఏం చదువుకున్నారు?
నేనైతే ఫస్ట్ డిప్లొమా చేశాను, తర్వాత అయితే బీటెక్, తర్వాత అయితే ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నా. అంటే ఇంకో 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి, కంప్లీట్ చేయడానికి కాకినాడ వెళ్ళాలి, అంత టైం లేక హోల్డ్ చేశాను అనమాట.
Okay.
Yeah.
So first job journey ఎక్కడ స్టార్ట్ అయింది?
జాబ్ అంటే యాక్చువల్లీ నేను కాకినాడలో ఒక చిన్న ఎట్లా చెప్పాలి, తెలుగు మీడియం స్కూల్లో చదువుకున్నాను.
ఓకే.
బట్ టౌన్ టాపర్ అయ్యాను 2008లో.
ఓకే.
సో నెక్స్ట్ డే వచ్చేసి అన్ని కాలేజెస్ వాళ్ళు మా ఇంటి ముందు ఫ్రీగా సీట్ ఇస్తాము, రండి జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వండి అన్నారు. That's a very proud moment for me. But triple ఐటీలో అప్పుడే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ట్రిపుల్ IT పెట్టారనమాట. ఫ్రీ ఎడ్యుకేషన్, ఎవరైతే అర్బన్ టౌన్ టాపర్స్ వస్తారో వాళ్ళందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ కింద పెట్టారనమాట.
అవును.
బట్ ఇంకప్పుడు ఇంకా నేను వెళ్ళలేదు. సో ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అది ఇది, నాకు ఇంకా మా ఫ్యామిలీ చాలా పూర్ మా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వలన ఇంకా నేను వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే డిప్లొమా చేస్తే మనం త్వరగా జాబ్ తెచ్చుకోవచ్చు.
అవును.
సో ఆ ఉద్దేశంతో నేను డిప్లొమాకి ఎగ్జామ్ రాశాను అనమాట. సో అక్కడ కూడా మంచి ర్యాంక్ వచ్చింది. సో స్టేట్ టాప్ కాలేజ్ ఏపీటీలో సీట్ వచ్చింది అనమాట.
ఓకే.
అప్పుడు వెంటనే అక్కడ జాయిన్ అయిపోయాను. 3 ఇయర్స్ తర్వాత ఇమ్మీడియట్గా నాకు కాకినాడలో కొత్తగా అప్పుడే కంపెనీ పెట్టారు సైంట్ వాళ్ళు, అందులో వచ్చింది జాబ్. అది జిఐఎస్ అనమాట. సో జిఐఎస్ ఇంజనీర్ కింద అప్పుడు నేను జాయిన్ అయ్యాను. అక్కడ బీటెక్ చేస్తూ జాబ్ చేస్తూ తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి మళ్ళీ ఇక్కడ నుండి కాకినాడ వెళ్ళి లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి ఫైనల్గా బీటెక్ అదే కంప్లీట్ చేశాను అనమాట.
సక్సెస్ఫుల్.
ఫుల్‌గా.
సక్సెస్‌ఫుల్‌గా. ఇంకా బీటెక్ మీద నెక్స్ట్ మళ్ళీ జాబ్ చేంజ్ అయ్యి, చేంజ్ అయ్యి, చేంజ్ అయ్యి లాస్ట్‌కి సాఫ్ట్‌వేర్‌కొచ్చాను.
ఓకే. సో, మధ్యలో ఎంబీఏ ఎందుకు యాడ్ అయింది?
యాహ్! ఎందుకంటే ఎంబీఏ కూడా ఉంటే నాకు హెచ్ఆర్ క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయంటారు అందరూ. ఎందుకంటే బాగా ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను, స్పీకింగ్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి నా దగ్గర.
అవునవును.
సో నాకు కూడా ఆ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో హెచ్ఆర్ అవుదామని సరదాగా హెచ్ఆర్ ఎంబీఏలో హెచ్ఆర్ తీసుకొని స్టార్ట్ చేశాను. పాపం జగన్ గారు అప్పట్లో ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పారని <laughs> జాయిన్ అయిపోయాను. తీరా 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇయర్ ఫీజు ఆయన పే చేయలేదు. ఇంకేం చేస్తాం, మొత్తం టోటల్ పే చేస్తే గానీ హాల్ టికెట్ ఇవ్వమని చెప్పేశారు. సరే గ్యాప్ తీసుకొని రాద్దాంలే అని 4 సబ్జెక్ట్స్ అట్లా పెట్టుంచాను. టైం పాస్కి ఎప్పుడైనా వెళ్ళి రాసొస్తా.
జాబ్ చేస్తూ లైఫ్ హ్యాపీగా వెళ్తున్న టైంలో ట్రావెలింగ్ ఐడియా ఎలా వచ్చింది? ఎవరు అసలు ఈ ఐడియాకి మూలం ఎవరు?
అసలు ఆ థింగ్ ఏంటంటే ట్రావెలింగ్ నాకు చాలా ఇష్టం, ప్యాషన్ అనమాట. ఒకప్పుడు ఏం డబ్బులు ఉండేవి కాదు ఎక్కడికన్నా వెళ్ళాలంటే. ఈవెన్ నేను స్టేట్ కూడా దాటి వచ్చానంటే అది జాబ్ పర్పస్ హైదరాబాద్ మాత్రమే. సో లాస్ట్ ఒక 5 ఇయర్స్ వరకు కూడా నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళింది లేదు, తిరిగింది లేదు, చేసింది లేదు. బట్ ఎప్పుడైతే మా లవ్ జర్నీ స్టార్ట్ అయిందో ఫస్ట్ టైం గోవా వెళ్ళామన్నమాట.
ఓకే.
సో అక్కడ నుండి ఇద్దరం కలిపి వెళ్ళడము, కలిపి తిరగడము, నాకు టైం ఉన్నప్పుడల్లా కొంచెం మనీ సేవ్ చేసుకొని ఎక్కడికైనా వెళ్ళాలి వెళ్ళాలి అనే ఆలోచన ఉండేది. సో వెళ్ళిన తర్వాత ఊరికనే ఎందుకు ఉండడం, అవి తీసి యూట్యూబ్లో పెడదామని అలా స్టార్ట్ చేసామన్నమాట ఒక 4 ఇయర్స్ బ్యాక్. సో అలా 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 సరదాగా తీసింది ఇప్పుడు ప్యాషన్ అయిపోయింది అనమాట, లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది.
ఓకే. సో, లవ్ జర్నీ అనే పాయింట్ కూడా వచ్చింది కాబట్టి ఎలా స్టార్ట్ అయింది? మీ ఇద్దరి పరిచయం ఎలా?
<laughs> మా లవ్ ఎలా అంటే, ఒక వినాయక చవితి రోజు ఆవేశం స్టార్ ఐడియా ఉన్నాడా,
ఆ! ఆ!
వాడు ఒక ఆఫీస్లో, యూట్యూబ్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు అనమాట.
ఓకే.
సో చేస్తుంటే సరదాగా రమ్మని అడిగాడు ఆ రోజు వినాయక చవితికి, రా అక్క రా అక్క అని. సో వెళ్తే ఆ రోజు ఫస్ట్ టైం ఆయన అక్కడ చూసాను అనమాట. So love at first time, love at first sight.
First sight.
So love at first sight అనమాట. ఆయన చూడంగానే బాగా నచ్చాడు, బాగా కొట్టేసి.
గుండెల్లో గంటలు. ఓకే.
బట్ ఎట్లా లవ్ అని అంటే తన ప్రొఫైల్ చూసాను ఒకసారి నేను, ఇన్స్టా ప్రొఫైల్.
ఓకే.
కల్వర్ టెంపుల్ లో 7 ఇయర్స్ సేవ్ చేశాడు, గిటారిస్ట్ అండ్ బాగున్నాడు చూడడానికి అని చెప్పి ఇంకా అన్ని రకాలుగా ఎక్కడో కొంచెం కలక్ కలక్ అంది.
కనెక్ట్ అయ్యా.
అప్పటి నుండి ఒక 2 మంత్స్ బాగా ట్రై చేసా, ట్రై చేసా, ట్రై చేసా. ఒకనొక రోజు నా కేరింగ్ కి ఆయన ఫిదా అయిపోయి ఆయన లవ్ you two అని చెప్పాడు. అక్కడ నుండి స్టార్ట్.
ఓకే. అంటే ముందు మీరే ప్రపోజ్ చేసారు.
నేనే ప్రపోజ్ చేశాను.
ఓకే. ప్రపోజ్ చేయగానే ఇమ్మీడియేట్‌గా యాక్సెప్ట్
చెయ్యలేదు, ఎందుకంటే ఆయన వెనకాల కూడా కొన్ని ఫ్యామిలీ రీజన్స్ ఇవన్నీ ఉన్నాయి. అప్పటికే సార్ కొంచెం లైక్ ఏదన్నా చేద్దాము ఏదన్నా ఆ ఇదిలో ఉండే అనమాట బాగా. సో అప్పుడు లవ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వలేదు తను. బట్ తర్వాత తర్వాత అరే she the best and she only the person who is giving care and everything. So తను కూడా రియలైజ్ అయ్యాడు కాబట్టి సో ఓకే చెప్పాడు. ఇంకా అప్పటి నుండి మా లవ్ జర్నీ స్టార్ట్ అయింది.
start. ఓకే. లవ్ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఏంటి?
ఫస్ట్ ఫస్ట్ అయితే మేము గోవా వెళ్ళాం.
లవ్ జర్నీ స్టార్ట్ అవ్వగానే.
స్టార్ట్ అయ్యాక గోవా వెళ్ళాం.
ఓకే.
తర్వాత కాకినాడ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ యానాం ఒకటి, లంబసింగ్ వెళ్ళాము.
ఆహా!
సో తర్వాత వైజాగ్ వెళ్ళాము. మళ్ళీ గోవానే రిపీటెడ్ గా ఆయన ఎవ్రీ బర్త్డేకి ఒక, మళ్ళీ నా బర్త్డేకి ఒక 5 years every year 2 times అట్లా వెళ్ళేవాళ్ళం. ఒక 10 టైమ్స్ మొత్తాన్ని గోవా వెళ్ళాం. సో గోవా వెళ్ళి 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 బోర్ కొట్టి ఎందుకు వేరే ఎక్స్ప్లోర్ చేయొద్దు మనము, ఓన్లీ గోవా ఎందుకు, బోర్ కొట్టింది అనేసి ఇంకా సరదాగా ఒక్కొక్క ప్లేస్ తిరగడం స్టార్ట్ చేసామన్నమాట.
ఆ! ఓకే. సో, ఇప్పుడు అది లైఫ్‌లో మేజర్ పార్ట్ అయిపోయింది గదా! ఓకే. సో, ఇప్పటివరకి టోటల్ ఎన్ని ప్లేసెస్‌కి ట్రావెల్ చేసున్నారు?
ఎన్ని ప్లేసెస్ ట్రావెల్ చేశాను అంటే అంత ఐడియా లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇండియాలో 70% మేము కవర్ చేసేసాం.
టోటల్ ఆల్ ఓవర్.
లైక్ కాకినాడ సైడ్ లంబసింగ్, వైజాగ్, గోవా, కూర్గ్, మనాలి, ఢిల్లీ, ఇంకా ఎక్కడ చాలా ప్లేసెస్ లైక్ మొత్తం కర్ణాటక, బెంగళూరు, మైసూర్, ఇంకా చాలా చాలా తిరిగేసాం, బాగా తిరిగేసాం.
చాలా ప్లేసెస్ ఉన్నాయి. బాగా తిరిగేసారు.
మహాబలేశ్వరము, ఇంకా ఇటు సైడ్ లూనావాలా, ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం ఇద్దరం ఇద్దరం.
ఓకే.